Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే శశికాంత్ జీవన అలేఖ్య కుట్రలు తెలుసుకొని అలేఖ్య చెంప పగలగొట్టబోతున్నాడు. ఇక ఆదికి తనకు అడ్డుగా ఆనంది ఉందని చెప్పి ఈ రోజైతే ఇక అలేఖ్య జీవన కుట్ర చేసి ఆనందిని ఆదిత్య జీవితంలో నుండి ఇక శాశ్వతంగా లేకుండా చేయాలి అంటే ఒక్కటే మార్గమని చెప్పి ఈ రోజైతే ఆనంది మీద రౌడీలను ఎటాక్ చేయించి చంపించాలని చూస్తారు జీవన అలేఖ్యతే. ఇక శశికాంత్ ఈ విషయం తెలుసుకొని మరి అలేఖ్య చెంప పగలగొట్టి అలేఖ్యకు జీవనకు ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు అనేది ఇక తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే పద్మమ్మ సింహాద్రి మళ్ళీ ఇక పూజారి దగ్గరికి వెళ్ళి శోభనానికి ముహూర్తం పెట్టాలి. ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేయాలి. ఇక ఈ దివ్య ఆ ఇంట్లో చేరి ఇక వాళ్ళిద్దరిని మరింత విడగొడుతుందని చెప్పి వెంటనే వాళ్లకు శోభనం జరిగేలా చేయాలి. ఒకసారి ఇక జ్యోతమ్మతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని చెప్పి పద్మమ్మ అయితే జ్యోతమ్మ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక దారి మధ్యలో ఇందమ్మ వచ్చి ఇలా పద్మమ్మతో చాలా గొడవ చేస్తూ ఉంటుంది. ఇక నీ కూతురు దివ్యను ఆ ఇంటికి పంపించావు కదా, ఇక నీ కూతురు ఇక ఆనంది పుట్టింటికి తప్పకుండా అన్ని సర్దుకొని వచ్చేస్తుంది. ఇక నీ చెల్లెలు కూతురు దివ్యనే ఆదిత్యకు భార్యగా ఆ ఇంటి కోడలుగా మరికొద్ది రోజుల్లో ఉండబోతుందని చెప్పి ఇలా ఇక ఆనంది జీవితం గురించి చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటుంది ఇందమ్మ అయితే ఈరోజు. దాంతో తట్టుకోలేని పద్మమ్మ అయితే ఈరోజు ఇక ఇందుమతితో చాలా గొడవ పడుతూ ఉండగా సింహాద్రి లాక్కొని వెళ్తాడు. ఇక మనం ఇప్పుడు ఈవిడతో గొడవ పడితే సరిపోదు, మనం చేయాల్సిన పనులు చేయాలి పద్దాలు అని ఇక ఇలా ఇలా లాక్కొని వస్తాడు సింహాద్రి అయితే పద్మమ్మను. అప్పుడే ఇక వీళ్ళిద్దరూ ఇలా రెడీ అయి ఇక ఈ విషయం సునందమ్మ శశికాంత్ బాబుతో చెప్పాలి. వాళ్ళ శోభనానికి మళ్ళీ ముహూర్తం పెట్టమని ఇలా పూజారిని రమ్మని చెప్పాలి, వాళ్ళతో ఒకసారి మాట్లాడాలని సింహాద్రి పద్మమ్మ అయితే ఈరోజు రెడీ అయి సునంద ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఇలా దివ్యను కూడా అక్కడ నుంచి తీసుకురావాలి. ఇక అప్పుడు శోభనం దివ్య వల్లనే ఆగిపోయింది కదండి. ఇక ఇప్పుడు సునందమ్మ ఇంట్లోనే శోభనం ఏర్పాటు చేసి మన దివ్యను మన ఇంటికి తీసుకురావాలి. అక్కడ ఎట్టి పరిస్థితిలో దివ్యను ఉంచకూడదు శోభనం రోజని చెప్పి పద్మమ్మ సింహాద్రి అయితే ఇలా దివ్యను ఇంటికి లాక్కరావడానికి ఇక పూజారితో ఇలా శోభన ముహూర్తం పెట్టించడానికి సునంద ఇంటికి వెళ్తారు. అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే రండి పద్మమ్మ, సింహాద్రి గారు ఎలా ఉన్నారు అని ఇక వీళ్ళందరూ కూడా సంతోషంగా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ దివ్య మాత్రం ఇక వీళ్ళను చూసినా కూడా పట్టించుకోదు. ఏంటి దివ్య మాతో మాట్లాడడం కూడా మాట్లాడతలేదు అసలు ఎందుకు దివ్య ఇలా మారిపోయింది? మేము గుర్తులేమా దివ్యకు? దివ్యను కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకున్నాను, ఇక నన్ను మర్చిపోయింది. ఇక నిన్ను పలకరిస్తేనే నన్ను పలకరిస్తుంది. అంటే ఇక మేము తనను తీసుకెళ్ళడానికి వచ్చామని చెప్పి మా మీద కోపంగా ఉందా, లేకుంటే ఇంకేమైనా కోపం ఉందా అని చెప్పి పద్మమ్మ సింహాద్రి అయితే దివ్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే నా కూతురు జీవితం బాగుండాలంటే ఈ దివ్యను లాక్కుని వెళ్ళాల్సిందే. ఇక తను రానని చెప్పినా కూడా ఇప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి అనిక ఈ రోజైతే సింహాద్రి పద్మమ్మ అయితే ఫిక్స్ అయి వస్తారు. ఇక అదే కాకుండా ఇలా మళ్ళీ శోభనానికి ముహూర్తం పెట్టాలనే విషయం కూడా సునందమ్మ శశికాంత్తో మాట్లాడాలని వస్తారు కదా. అప్పుడే ఇక వాళ్ళైతే అటు ఇటు చూస్తూ ఎవరు వినటం లేదని చెప్పి మీతో కొంచెం మాట్లాడాలి సార్, ఇక మళ్ళీ ఆగిపోయిన శోభనానికి ముహూర్తం పెట్టి వీళ్ళ శోభనం జరిపించాలి. వీళ్ళ శోభనం జరిగితే మనకిక ఎలాంటి టెన్షన్ ఉండదు. వీళ్ళ శోభనం ఆగిపోయినందుకు మరింత టెన్షన్ మొదలవుతుంది.
వీళ్ళిద్దరు
ఇద్దరు కలిసి సంతోషంగా పిల్లా పాపలతో ఉంటే అంతకంటే మనకేం కావాలి అనిక ఇలా పద్మమ్మ సింహాద్రి అయితే సునంద శశికాంత్లతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళు కూడా మంచి ఆలోచన, వెంటనే మళ్ళీ వీళ్ళ శోభనానికి ఏర్పాటు చేస్తేనే ఇక అంతా మంచి జరుగుతుంది. ఇక ఈ దివ్యతో అలేఖ్యతో మనకు ఎలాంటి గొడవలు ఉండవు. ఇక రోజు రోజుకు ఇలా దివ్య ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ఇలా ఆదిత్యను తను దక్కించుకోవాలని చూస్తుంది. అలేఖ్యాని గతం గుర్తు రాకపోయినా దివ్యగా ఇలా ఆదిత్యకు దగ్గరవుతుంది. ఇక మేము తట్టుకోలేకపోతున్నాం ఇది చూసని చెప్పి పద్మమ్మ సింహాద్రి ఆలోచన బాగుంది అని ఇక వెంటనే పూజారిని గారిని పిలిపించి ఇక మళ్ళీ ముహూర్తం ఏర్పాటు చేద్దామని ఇలా ఇక అంటూ ఉంటారు సునంద శశికాంత్ కూడా పద్మమ్మ సింహాద్రితో. ఇక ఆ మాటలు చాటుగా విన్న అలేఖ్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి వీళ్లకు మళ్ళీ శోభనం ఏర్పాటు చేసి ఇక నన్ను పెద్దమ్మ పెదనాన్న ఇక నుండి తీసుకెళ్లాలని వచ్చారా అని ఇక వెంటనే ఈ విషయం జీవనకు చెప్పాలని కంగారు పడుతూ వెళ్తూ ఉంటుంది అలేఖ్య అయితే.
చాలా
ఇలా చాటుగా ఇవన్నీ విషయాలు వినడం, అలేఖ్య పరిగెత్తుకుంటూ జీవన రూమ్లోకి వెళ్ళడం ఇలా శశికాంత్ చూస్తాడు. ఏంటి ఈ దివ్య ఇప్పుడు జీవన రూమ్లోకి వెళ్ళిందేంటి, అసలు మేము అనుకున్న మాటలన్నీ వినేసింది కావాలని ఇక ఈ జీవనాలేఖ్య ఏమైనా చేస్తున్నారా అని ఇక ఎలాగైనా వీళ్ళ కుట్రను తెలుసుకోవాలని చెప్పి ఇక శశికాంత్ అయితే పద్మమ్మ సింహాద్రి ఇక సునంద వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా తను పక్కకు వెళ్ళి ఇలా ఇక దివ్య జీవన ఏం మాట్లాడుకుంటున్నారు, ఇక ఇప్పుడు చాటుగా విని ఇలా జీవన దగ్గరికి వెళ్ళింది దివ్య అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుందని చెప్పి శశికాంత్ అయితే ఇక వాళ్ళ మాటలు వినడానికి చాటుగా వెళ్తాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే జీవనతో, జీవన కొంపలు మునిగిపోతున్నాయి, మళ్ళీ ఆ ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేస్తున్నారు పెద్దవాళ్ళు, ఎలాగైనా మనం ఈ శోభనాన్ని ఆపేయాలి, ఆది ఎప్పటికైనా నాకే సొంతం కావాలి, ఇక నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కానీ ఇక నువ్వు ఈ శోభనాన్ని మళ్ళీ ఆపేయాలి జీవన అనిక ఇలా అలేఖ్యైతే జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన కూడా షాక్ అవుతుంది. ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు, మళ్ళీ ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేస్తున్నారా, పద్మమ్మ సింహాద్రి వచ్చి ఇలా మామయ్య అత్తయ్యతో మాట్లాడుతున్నారా అనిక జీవన అయితే షాక్ అవుతుంది. అవును, ఆ విషయం వినే నీ దగ్గరికి నేను ఇలా హడావిడిగా వస్తున్నాను అనిక ఇలా అలేఖ్య జీవన ఇద్దరు కూడా మళ్ళీ శోభనం ఇక ఆపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు విన్న శశికాంత్ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక ఈ ఇంట్లోనే ఆనందికి శత్రువులున్నారా, పైకి ఆనందితో మంచిగా ఉంటూ ఇక లోపల ఇలా కుట్రలు చేసి పాపం నా కోడలు ఆనంది జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఈ జీవన అలేఖ్య అని చెప్పి శశికాంత్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వీళ్ళిద్దరికీ ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, నాకు నిజం తెలుసనే విషయం ఎవరికీ తెలియకుండా వీళ్లకు నిన్ను ఎలా పెద్ద షాక్ ఇస్తానో చూడు అనిక వీళ్ళ మాటల ద్వారా నిజం తెలుసుకున్న శశికాంత్ అయితే ఇక వీళ్లకు బుద్ధి చెప్పాల్సిందని మళ్ళీ ఇలా ఏమీ తెలియనట్టు వచ్చి సునంద పక్కన కూర్చుంటాడు. ఇక సునంద కూడా ఈ విషయం చెప్పడు. జీవన అలేఖ్య ఒక్కటైపోయారు, ఆనంద్ జీవితాన్ని నాశనం చేయబోతున్నారు, దివ్యకు గతం గుర్తొచ్చింది, తను అలేఖ్యని తెలిసే ఆదిత్యను ఇలా దగ్గర చేసుకుంటుందని ఇలా శశికాంత్ మనసులో ఉంటుంది. కానీ ఆ విషయం ఇప్పుడు సునందకు చెప్పాలంటే సింహాద్రి పద్మమ్మ ఉన్నారు, ఇక తర్వాత చెప్పొచ్చని ఇలా ఇక శశికాంత్ అయితే ఇప్పుడే ఈ విషయం ఇలా బయటకు తీయడు, ఇక తన మనసులోనే ఉంచుకుంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి అయితే మరి ఇక మేము వెళ్ళొస్తాము, మా దివ్యను కూడా మేము తోలుకపోతాము, ఎందుకంటే ఒకసారి దివ్య వల్లనే ఇలా ఇక శోభనం ఆగిపోయింది, ఎట్టి పరిస్థితుల్లో శోభనం రోజు దివ్య ఇక్కడ ఉండకూడదని చెప్పి మేము దివ్యను తీసుకెళ్ళడానికే వచ్చాము అని ఇక వీళ్ళు అంటూ ఉండగా అప్పుడే ఇక శశికాంత్ సునంద అయితే మాకు కావాల్సింది కూడా అదే, దివ్య వస్తానంటే మీరు తప్పక తీసుకెళ్ళండి, ఇక దివ్య అక్కడ ఉండడమే బెటర్, దివ్య ఇక్కడ ఉండకూడదని చెప్పి ఇక ఇలా శశికాంత్ సునంద కూడా అంటూ ఉంటారు. కానీ దివ్య మాత్రం నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే ఉంటేనే త్వరగా కోలుకుంటానని అక్క చెప్పింది, డాక్టర్లు కూడా నన్ను ఇక్కడే ఉండమని చెప్పారు అని ఇక ఇలా పద్మమ్మ సింహాద్రి ఎంత బ్రతిమాలి చెప్పినా కూడా దివ్య అయితే వాళ్ళతో వెళ్ళనని చెప్పి చాలా మారం చేస్తూ ఉంటుంది చిన్నపిల్లలాగా. ఇక వీళ్ళకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏంటి ఎక్కడో ఉన్నా ఇక తనను తీసుకొచ్చి మా కూతురు మా ఇంట్లో పెట్టింది, ఇక అది వచ్చి తనకే ఇలా ఈ ఇంట్లో చేరి తనకు సవితి అవుతుందా, ఇక ఆదిత్యకు దగ్గరవుతుందా, అసలు నా కూతురు జీవితంలో ఏం జరుగుతుందో ఏమో అని ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఇలా ఇక దివ్య ప్రవర్తన చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సునంద శశికాంత్ కూడా అసలు ఈ దివ్యను ఏం చేయాలంటే అని ఇక దివ్య మీద చాలా కోపంతో మండిపడుతూ ఉంటారు. అయినా కూడా దివ్య అందరికీ కోపం వచ్చినా సరే, మీరందరూ నన్ను కొట్టినా చంపినా నేను మాత్రం ఇక్కడే ఉంటాను. అక్క నన్ను ఇక్కడే ఉండమని చెప్పింది. ఇక నాకు గతం గుర్తొచ్చి నేను మంచిగా మారిన తర్వాత నేను ఇక మా పుట్టింటికి మా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్తాను. అప్పటిదాకా నేను ఇక్కడే ఉంటాను. ఎవరి మాటలు నేను వినను. ఇక మీ ఇంటికి అస్సలే రాను. మీ ఇల్లు నాకు అస్సలు నచ్చలేదు. ఇక ఇక్కడ చూసావా అందరూ ఎంత బాగున్నారో, ఈ ఇల్లు చూడు చాలా పెద్దగా ఉంది. ఈ మేడల్లో తిరగాలని నాకు చాలా ఆశగా ఉందమ్మా, నేను ఇక్కడే ఉంటాను అని ఇలా అలేఖ్యైతే పద్మమ్మ సింహాద్రితో అంటూ ఉంటుంది. ఇక ఎంత చెప్పినా వినకపోవడంతో సరే ఇప్పుడైతే ఉన్నావు, కానీ శోభనం రోజు ఖచ్చితంగా తీసుకెళ్దామని చెప్పి ఇక వీళ్ళైతే వెళ్ళిపోతారు. ఇలా శశికాంత్ సునందతో ఇక ఇలా శోభనానికి ముహూర్తం ఏర్పాటు చేయండమ్మా, తర్వాత ఇక మేము ఇక పూజారి గారు వచ్చిన తర్వాత వచ్చేస్తామని చెప్పి ఇలా ఇక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటారు పద్మమ్మ సింహాద్రి అయితే. అప్పుడే ఇక దివ్య అయితే ఫుల్ హ్యాపీ, ఇక నన్ను తీసుకెళ్ళలేరు, ఇక నేను అనుకున్నది సాధించవచ్చని చెప్పి ఇక వీళ్ళైతే జీవన ఇక దివ్య అయితే చాలా సంతోషంగా ఉంటారు. కానీ వీళ్ళు చేస్తున్న ప్లాను వీళ్ళ గురించి మొత్తం శశికాంత్ తెలుసుకున్నాడనే విషయం వీళ్ళకు తెలియదు కదా. ఇక ఇక్కడ వీళ్ళైతే వెళ్ళిపోగానే మళ్ళీ ఇక ఏం చేయాలి, ఈ శోభనాన్ని ఆపడానికనే మళ్ళీ అలేఖ్య జీవన ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే శశికాంత్ అయితే ఇక ఈ విషయం సునందకు చెప్తాడు. జీవన అలేఖ్య ఏం చేస్తున్నారో తెలుసా, ఆనంది శోభనం ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. మనం ఇంతకు ముందు నలుగురం మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న అలేఖ్య జీవన రూమ్లోకి వెళ్ళి ఇక ఇలా మళ్ళీ ఆనంది ఇక ఆదిత్యల శోభనం ఏర్పాటుకు ఎలాగైనా ఆటంకం కలిగించాలి, దానికి ఏం చేయాలో ఆలోచించాలని వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. ఖచ్చితంగా ఈసారి ఆనందికి ఏదో ప్రమాదం చేస్తారని నాకు అనిపిస్తుంది సునంద అనిక ఈ రోజైతే శశికాంత్ అంటూ ఉంటాడు సునందతో. ఎలాగైనా మనం మన ఆనందిని కాపాడుకోవాలండి, ఇప్పుడు ఇక మనం ఏం చెయ్యలేము, ఎందుకంటే మళ్ళీ ఇక ఇప్పుడు శోభనం జరిగేటప్పుడు ఈ గొడవలు అవసరం లేదు, శోభనం ఆగిపోతుంది. కాబట్టి ఈ నిజాన్ని మనం తెలియనట్టే ఇలా ఉండి మన ఆనందిని మన ఆదిత్యను వాళ్ళ నుండి కాపాడుకోవాలని చెప్పి ఇలా ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే శశికాంత్ కూడా అవును సునంద, వీళ్ళిద్దరితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళు ఇంట్లోనే ఉంటూ ఇలా చేస్తున్నారు, ఇంటి దొంగల్ని ఈశ్వరు కూడా పట్టుకోలేడంటారు కదా, ఇక వీళ్ళు చేస్తుంది అలాగే ఉంది. ఎలాగైనా మనం వీళ్లకు బుద్ధి చెప్పి ఆనందికి న్యాయం జరిగేలా చేయాలి, వాళ్ళ నుండి ఆనందిని మనమే కాపాడుకోవాలి. పాపం ఏమీ తెలియని ఆనంది అమాయకురాలుగా ఇలా ఇక ఆదిత్యని తన మనసు నిండా నింపుకొని ఇక ఆది కోసమే బ్రతుకుతుంది మన కోడలు ఆనంది. ఎలాగైనా తనకు న్యాయం జరిగేలా మనమే చేయాలి సునంద అనిక శశికాంత్ అయితే ఈరోజు ఇలా అలేఖ్య జీవన కుట్రలు తెలుసుకొని సునందతో ఇలా అంటూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళు ఏం కుట్ర చేస్తున్నారనేది మనకు తెలియాలంటే మన ఏర్పాట్లు మనం చేసుకోవాలి. మనం ఇక ఈరోజే పూజారిని పిలిపించి ముహూర్తం పెట్టిద్దామండి శోభనానికి అనిక సునంద అయితే అంటూ ఉంటుంది. సరే సునంద, ఇప్పుడే నేను కాల్ చేసి పూజారిని రమ్మని చెప్తాను, మళ్ళీ మంచి ముహూర్తం పెట్టి ఇక ఆదిత్య ఆనంది శోభనం జరిపిద్దామని చెప్పి వీళ్ళైతే పూజారికి కాల్ చేస్తారు. అప్పుడే ఇక పూజారి అయితే ఇక సునంద కాల్ చేయగానే వెంటనే వస్తున్నానమ్మా, నా మనవరాలి శోభనం ఆగిపోయిందా, మళ్ళీ వెంటనే ముహూర్తం పెట్టడానికి నేను ఇప్పుడే వస్తున్నానని చెప్పి సునంద మాటలు విని వెంటనే ఇక పూజారి గారైతే సునంద ఇంటికి వచ్చి మంచి ముహూర్తం వెతుకుతూ ఉంటాడు ఆనంది ఆదిత్యల శోభనం కోసం. అప్పుడే ఇక వీళ్ళైతే ఎలాగైనా మనం ఈ శోభనాన్ని చెడగొట్టాలని చెప్పి అటు ఇటు కోపంతో తిరుగుతూ ఉంటారు. ఇక వీళ్ళనే వీళ్ళ నిజ స్వరూపాలు తెలుసుకున్న సునంద శశికాంత్ కూడా జీవనను అలేఖ్యనే ఇలా ఇక గమనిస్తూ ఉంటారు. ఇక శోభనానికి రేపే మంచి ముహూర్తం ఉందమ్మా అని చెప్పి పూజారి అయితే ఇలా చెప్తూ ఉంటాడు సునందతో. ఆ మాటలు విన్న సునంద శశికాంత్ అయితే ఇక త్వరగా జరిగిపోవడమే మాకు కూడా కావాల్సిందని చెప్పి ఆ ముహూర్తాన్ని ఇలా ఫిక్స్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పూజారి తాత అయితే సరే అని ఇక ఇలా ఆ ముహూర్తమే ఫిక్స్ చేస్తాడు. ఇదే విషయం ఇక ఆదిత్య ఆనంది కూడా చెప్తారు. ఇక వాళ్ళు కూడా మళ్ళీ శోభనం జరుగుతుంది, ఇక మా మంచికే కదా, పెద్దవాళ్ళు ఏం చేసినా మా మంచి కోసమే చేస్తారు. ఇక నేను ఇప్పుడు అలేఖ్య జ్ఞాపకాలు అలేఖ్యను పూర్తిగా మర్చిపోవాలంటే ఆనందికి దగ్గర కావాలి, ఆనందికి ఎంత దగ్గర అవుతే అలేఖ్యకు అంత దూరమైతానని చెప్పి ఆది కూడా ఈరోజు ఆనందితో శోభనానికి ఓకే అంటాడు. అది విన్న అలేఖ్యకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఆది మనసులో నేను లేనా, ఇక ఇలా ఆనందితో శోభనం జరుపుకోవడానికి ఇష్టమే అని చెప్తున్నాడు. ఇక రేపు వీళ్ళకు శోభనం జరుగుతుంది, ఇప్పుడు ఎలా నా పరిస్థితి ఇప్పుడు ఏంటి జీవన అని ఇలా కోపంగా అలేఖ్యైతే ఎలాగైనా నా ఆది జీవితంలో నుండి ఆ ఆనందిని లేకుండా చెయ్యాలి, ఆస్తి కోసం అడుగుపెట్టిన ఆనంది ఇక నా స్థానాన్ని దక్కించుకోలేదు, ఆ స్థానం ఎప్పటికైనా నాదే, ఇక ఆది గుండెల్లో నేను మాత్రమే ఉండాలి, ఆది మనసులో ఇక ఆదిత్య నాకే సొంతమని చెప్పి ఆదిత్యను దక్కించుకోవడం కోసం నా ప్రాణాలైనా తీసుకుంటాను, లేకుంటే ఆ ఆనంది ప్రాణాలైనా తీస్తానని చెప్పి ఇలా ఇక చాలా కక్షతో ఉంటుంది ఈ రోజైతే ఇక అలేఖ్య. అప్పుడే ఇక జీవన అయితే ఇలా ప్లాన్ చెప్తుంది. ఇక నేను ఇప్పుడు ఒక ప్లాన్ చెప్తాను, నువ్వు ఇలా కిచెన్లోకి వెళ్ళి నీ చున్నీని గ్యాస్ స్టవ్ వెలిగించి నీ చున్నీ కాల్చివేయి, అప్పుడు ఇక నువ్వు ఇలా కంగారు పడుతూ అక్క అక్క అని అరుచు. అప్పుడే ఇక మీ బావగారు ఇలా హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు, ఇక నీ కోసం ఖచ్చితంగా వస్తాడు. నువ్వు ఆదిత్యను హక్ చేసుకొని ఇక నువ్వు ఎవరేం చెప్పి ఆదిత్యను మాత్రం విడిచిపెట్టొద్దు, ఇక నువ్వు అలాగే గట్టిగా హక్ చేసుకోవాలి. అప్పుడు ఇక నువ్వు ప్రేమించిన ఆదిత్యకు నువ్వంటే ఎంత ఇష్టమో తెలిసిపోతుంది. ఇక నువ్వు అలా హక్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా నీ గురించి ఆలోచిస్తాడు. ఇక ఆనందితో శోభనం జరిగితే ఇప్పుడు ఎలా, ఇక నాకు అలేఖ్యను మర్చిపోలేకపోతున్నాను అని నీ గురించి ఖచ్చితంగా ఆలోచించి శోభనానికి ఇలా ఏమైనా ఆటంకం చెయ్యొచ్చని చెప్పి జీవన ఒక ప్లాన్ వేస్తుంది. కానీ ఆ ప్లాన్ మాత్రం వర్కౌట్ కాదు. ఇక ఇలా అలేఖ్య ఇలా గట్టిగా ఆదిత్యను హగ్ చేసుకున్న ఆదిత్యకు మాత్రం ఎలాంటి ఫీలింగ్స్ రావు. ఎందుకంటే అలేఖ్యకు గతం గుర్తులేదు. ఇప్పుడు మానసికంగా దివ్య చాలా ఇబ్బందిలో ఉంది. తన మానసిక పరిస్థితే తనను ఇలా భయం కలిగేలా చేసిందని చెప్పి ఇలా ఇక జాలి మాత్రమే ఉంటుంది ఆదిత్యకైతే దివ్య మీద. ఇక అప్పుడే ఈ ప్లాన్ వర్కౌట్ కాలేదు. ఇక మనం ఏం చేసినా ఆదిత్యను మన దారిలోకి తెచ్చుకోలేము. ఇక ఒక్కటే ఒక్కటి చేయాలి. అది ఏంటో తెలుసా? ఇక నేను ఆనందిని లేకుండా చేస్తాను జీవన. ఇక నా ఆది జీవితంలో శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయేలా ఆనందిని చంపేస్తానని చెప్పి ఇలా అంటూ ఉంటుంది అలేఖ్యతే. అలేఖ్య మాటలు విన్న జీవన అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటిది, తనను శాశ్వతంగా లేకుండా చేస్తానని చెప్తుంది, ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తే పని అయిపోతుంది, కానీ దాన్ని చంపేయాలని చూడడం పాపం కదా అలేఖ్య అనిక జీవన అంటూ ఉండగా, లేదు నా ఆదిని నిన్ను దక్కించుకోవాలంటే నాకు ఇదొక్కటే మంచి మార్గం. ఇప్పుడే నేను ఇక రౌడీలను ఏర్పాటు చేసి ఆ ఆనందిని ఇలా కొట్టి చంపేయమని చెప్పేస్తాను అనిక ఇలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఇలా అలేఖ్య అయితే ఆనంది మీద. అప్పుడే ఇక జీవన అయితే కూలు అలేఖ్య, ఇక ఏమైనా ఇక ఇప్పుడు శోభనానికి ముహూర్తం పెట్టారు అంతే కదా, శోభనమైతే జరగట్లేదు కదా, రేపు కదా, ఒకసారి ఆలోచించు. ఇక నువ్వు ఇలా ఆవేశంలో నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. మన ప్లాన్ ఇక ఇదంతా మనమే చేస్తున్నామని ఎవరికైనా తెలిసిపోతే మనిద్దరం చాలా ప్రమాదంలో చిక్కుకున్నట్టు అవుతుంది. ఇక మనం ఏది చేసినా బాగా ఆలోచించి చెయ్యాలని చెప్పి ఇలా ఇక జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, సరే జీవన మరి ఇక ఏం చేద్దాం, ఇక రౌడీలను ఏర్పాటు చేయాలంటే ఇక్కడ నాకు ఎవ్వరూ తెలియదు కదా, ఇక నువ్వే ఎలా ఏర్పాటు చేస్తావో ఏర్పాటు చేసి రేపు ఇక ఆనంది శోభనం జరగకుండా ఆనందికి ఇలా ప్రమాదం జరిగేటట్లు చెయ్యాలి అనిక ఇలా అలేఖ్య అయితే జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే అలేఖ్య, ఇక నన్ను నమ్ము, రేపు ఇక వాళ్ళిద్దరి శోభనం జరగదు. ఎన్ని ముహూర్తాలు పెట్టినా వాళ్ళ శోభనం ఆపడానికి మన ఇద్దరం ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాం కదా, మన ప్రయోగాలే ఫలిస్తాయి. మొన్న కూడా వాళ్ళ శోభనం ఆపింది మేమే తెలుసా, ఇక ఇందుమతి నిన్ను ఇలా ఊయాల నుండి నెట్టివేసింది. ఇక అలా నెట్టివేయడం వల్లనే వాళ్ళ శోభనం ఆగిపోయి నీకు గతం గుర్తొచ్చి ఇలా నీ జీవితంలో మంచి అవకాశాలు వచ్చాయి. మళ్ళీ నువ్వు ఇలా ఇలా ఈ ఇంట్లో అడుగుపెట్టి నీ ఆదిని దక్కించుకోపోతున్నావు అనిక జీవన అయితే ఈరోజు అలేఖ్యకు చెప్తూ ఉంటుంది. ఇక అవునా, ఇదంతా చేసింది నువ్వు ఆ ఇందమ్మ, ఆ ఇందమ్మ అంటే నాకు ఆ ఇంట్లో పెద్ద శత్రువు, కానీ తను మనకు ఇంత సహాయం చేసిందా అనిక ఈ రోజైతే ఇందమ్మ, జీవన, అలేఖ్య ముగ్గురు కూడా ఇలా కలిసి ఆనందిని రౌడీల పెట్టి కొట్టించి ఇలా ఇక ఆదిత్యకు దూరం చేసి ఈ లోకం మొత్తానికి దూరం చేయాలని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇదంతా తెలుసుకుంటాడు కదా శశికాంత్.
ఇక ఇలా వీళ్ళు మాట్లాడుకునే మాటలు కూడా వింటాడు. ఇక ఇలా ఆనంది అయితే తనకు శోభనం ఏర్పాటు చేశారు అని ఒకసారి పూజారి తాతతో మాట్లాడాలి. ఈసారి శోభనానికి ఎలాంటి ఆటంకం రాకుండా ఎలాగైనా మంచి ఏర్పాట్లు చేయాలి. ఒకసారి తాతను కలిసి అన్ని విషయాలు తాతతో చెప్పాలి. ఇంట్లో ఇలా గొడవలు జరుగుతున్నాయి, దివ్య ఇలా ప్రవర్తిస్తుందని దివ్య గురించి కూడా ఒకసారి తాతకు చెప్పాలని ఇలా పూజారి దగ్గరికి బయలుదేరుతుంది ఆనంది అయితే. అప్పుడు ఇక ఆనంది అలా బయలుదేరడం చూసి ఇక ఇలా జీవన, అలేఖ్య, ఇందమ్మైతే పక్కా ప్లాన్తో ఉంటారు. ఇక ఇప్పుడు ఈ పూజారి దగ్గర నుండి వచ్చే ఆనందిని మనం ఎలాగైనా రౌడీలతో ఎటాక్ చేయించాలి. ఇక దాని ప్రాణాలు ఈ రోజే పోవాలి, రేపు శోభనం కదా, ఇక ఈ రోజే అది కనిపించకుండా పోయిందని ఇక రేపు దాని శోభనం ఆగిపోతుంది. అసలు ఇక అదే లేనప్పుడు దాని శోభనం ఎలా జరుగుతుంది? ఎలాగైనా ఈ రోజు దీన్ని మాయం చేసేయాలి. ఇక పూజారి తాత కానుండి ఇంటికి వచ్చేలా దారి మధ్యలోనే దీన్ని వేసేయాలి, ఇంటికి రాకుండా చేయాలని చెప్పి వీళ్ళైతే ఇక దారి మధ్యలో ఒక రౌడీని ఏర్పాటు చేసి ఇలా బాగా ఆనందిని కొట్టమని చెప్పి డబ్బులు ఇస్తారు. ఇక ఇలా ఆనంది ఫోటో కూడా ఇచ్చి ఈ అమ్మాయి ఇక్కడికి వస్తుంది, ఈ దారి గుండా వెళ్తుంది, తనను ఎటాక్ చేయండి, ఇక తను బ్రతికకూడదని చెప్పి ఇలా జీవన, ఇందమ్మ, అలేఖ్య ముగ్గురు కలిసి ఒక రౌడీని ఏర్పాటు చేస్తారు ఆనందిని ఇలా ఇక చంపించేయడం కోసం. ఇదంతా ఇక వీళ్ళ ముగ్గురు ప్లాను ముందుగానే తెలుసుకొని శశికాంత్ అయితే తన కోడలు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుందని ఆనందిని గమనించుకుంటూ వాళ్ళ నుండి ఆనందిని కాపాడుకోవాలని చెప్పి శశికాంత్ అయితే ఇలా ఆనందిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు పూజారి దగ్గరికి. అప్పుడే ఇక మధ్యలోనే ఆనంది ఇలా రౌడీల చేతిలో చిక్కుకుంటుంది. అది చూసిన శశికాంత్ అయితే ఎవర్రా మీరు, ఎందుకురా నా కోడల్ని కొడుతున్నారు అని చెప్పి ఈ రోజైతే ఆ రౌడీల నుండి భద్రంగా తన కోడల్ని ఇంటికి తీసుకొచ్చి ఇక తను చేసిన కుట్రలు, అలేఖ్య జీవన కుట్రలు అన్నీ కూడా బయటపెట్టి ఇదంతా వీళ్ళే చేశారమ్మా, ఈ జీవన అలేఖ్య ఎంత కుట్ర చేశారో తెలుసా, నీది ఆదిత్యది శోభనం ఆపడం కోసం ఈ అలేఖ్యకు గతం గుర్తొచ్చింది, తను ఇక నీ భర్త ప్రేమించిన అమ్మాయమ్మ, తనకు గతం గుర్తొచ్చినా కూడా గుర్తు రాలేదని మనందరినీ మోసం చేసి ఆదిని దగ్గర చేసుకోవడం కోసం ఈ రోజు నిన్ను లేకుండా చేయాలని ఎంత కుట్ర చేసిందో తెలుసా ఈ అలేఖ్య అని ఇక అలేఖ్య మీద చాలా కోపాన్ని చూపిస్తూ ఉంటాడు ఇలా శశికాంత్ అయితే. అప్పుడే ఇక ఇలా ముందుగానే తెలుసుకున్నాడా, మా కుట్రలన్నీ తెలుసుకున్నాడా శశికాంత్ అని ఇక వీళ్ళైతే చాలా భయపడుతూ ఉంటారు. ఇక శశికాంత్ అయితే అలేఖ్య దగ్గరికి వచ్చి అలేఖ్య చెంప పగలగొడతాడు. ఏంటి అలేఖ్య, నీకు ఆనంది ఏం పాపం చేసింది, నీ ప్రాణాలను కాపాడింది, అలాంటి నీ అక్కను ఈ రోజు నువ్వు ఇలా ప్రాణాలను తీయాలనుకోవడం నీకేమైనా న్యాయంగా ఉందా, ఎందుకు ఇలా మనుషులు ఇంత మూర్ఖంగా ఆలోచిస్తున్నారు మానవత్వం అంటూ లేదా నీకు జీవనకు? నువ్వు జీవన బాగుండాలని నా కోడలు ఆనంది ఎంతోగానో కోరుకుంటుంది. మీరు మాత్రం ఇలా తన జీవితాన్ని అన్యాయం చేసి తనని లోకంలోనే లేకుండా చేయాలని ఆదిని ఆనందిని విడగొట్టడానికి మీరు ఇన్ని కుట్రలు చేస్తున్నారు. ఇవి మాకు తెలిసినా కూడా మేము ఇన్నాళ్ళు ఆదికి చెప్పలేము, కానీ ఈరోజు చెప్పాల్సి వచ్చింది అనిక ఈ రోజైతే అలేఖ్య జీవన మాట్లాడుకునే మాటలు వీడియో తీసి శశికాంత్ అయితే ఆదిత్యకు చూపిస్తాడు. అది చూసిన ఆదిత్య కూడా షాక్ అవుతారు. ఇక ఇంత కుట్ర చేశారా ఈ జీవన అలేఖ్య కలిసి అనిక వీళ్ళ మీద చాలా కోపాన్ని పెంచుకొని ఇక మీకు సరైన విధంగా శిక్ష పడేలా నేను చేస్తాను. ఇక నన్ను ఆనందిని విడగొట్టాలని మీరు ఇంతలా ప్రయత్నించారు కదా, ఇక మీరు మమ్మల్ని విడగొట్టలేరు. రేపే మా శోభనం జరుగుతుంది, ఎవరు ఆపుతారో నేను చూస్తాను. ఎలాంటి ఆటంకం వచ్చినా మా శోభనాన్ని రేపు ఎవ్వరూ ఆపలేరని చెప్పి చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే జీవన అలేఖ్యతో. ఇక వీళ్ళకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఈ రోజైతే శశికాంత్ ఇచ్చిన షాక్కి తన కొడుకు నిజం తెలిసేలా చేసి ఇలా అలేఖ్య చెంప పగలగొట్టి అలేఖ్యకు జీవనకు ఈ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడు శశికాంత్ అయితే నిజం తెలుసుకొని. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.